ఎస్, నువ్వు ఈ కాలేజీలో ఉండటానికి వీల్లేదు.
అదేంటి సార్, నేనేం తప్పు చేశాను?
తప్ప సీనియర్స్ అని కూడా చూడకుండా ఎలా కొడతారా?
అదా, అదేదో చిన్న గొడవ.
గొడవ చిన్నదే కానీ దెబ్బలు పెద్దయి. Take your T C.
పర్లేదు ఉంచండి.
ఏంట్రా ఉంచండి ఏంట్రా, ఎట్టకారమా? Take this and get out.
సరే, మీకు ఐదు గంటల వరకు టైం ఇస్తున్నాను. ఈ లోపల ఈ టీసీ వాపస్ తీసుకోవాలి. ఐదు దాటితే మీ అంతటా మీరే వచ్చి నన్ను బ్రతిమాలనా నేను కాలేజ్కి రాను.
నేను నిన్నెందుకు బతిమాలుతాను రో?
ఒకవేళ మీరు మనసు మార్చుకుని నన్ను బ్రతిమాలనా నేను రాను. మీకు ఐదు గంటల వరకే టైం.
నువ్వు నాకు టైం ఇచ్చేదేంట్రా? ఏదో నలుగురు బచ్చాగాళ్ళు కొట్టిన పెద్ద రౌడీని అనుకుంటున్నావా? నేను ప్రిన్సిపాల్ దైవ సహాయంగా మాత్రమే బయట ప్రపంచానికి తెలుసు. కానీ పాతికేళ్ల క్రితం జగదాంబ సెంటర్లో ఈ దైవంగాడు చాలా పెద్ద రౌడీ. చూస్తావా? ఆధారాలు కావాలరా? చూడు, ఇంతకాలం ఈ గుండెల్ని గుండీలు పెట్టి దాచేశాను రా. చూసావా ఈ కత్తిపోట్లు?
అవి కత్తిపోట్లు కాదు, కుక్కగాట్లు. బాగా తాగేసి ఇడిల్లు అనుకుని పక్కింట్లోకి వెళ్తే ఆ ఇంట్లో కుక్క ఇడి మీద పడి రక్కేసింది.
అరే షాడా ఫైట్ తెలుసురా నీకు?
అవన్నీ మీలాంటి రిటైర్డ్ రౌడీలకు తెలుస్తాయి, వాళ్ళకి ఎలా తెలుస్తాయి సార్?
ప్యూను అయినా బాగా చెప్పావు.
Thank you sir.
గోలీ సోడాని గాల్లోకి ఎగరేసి కొట్టడంలో ఆంధ్రాలో ఆల్మోస్ట్ నేనే ఫస్ట్ తెలుసా?
ఏంటి సడన్గా సోడాల్లోకి దిగాడు అనుకుంటున్నారా? పాపం వీళ్ళ నాన్న సోడాలమ్మి వీడిని పీజీ దాకా చదివించాడు.
నాన్నగారు సహాయం my son. ఇక మీదట మీరు ఇలా ఎండలో నిలబడి సోడాలు కొట్టక్కర్లేదు నాన్నగారు. ఏం బాబు నువ్వు కొడతావా? లేదు నాన్నగారు, నేను పీజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నాన్నగారు. ఎస్ ఎస్, మిమ్మల్ని అద్దాల మేడలో ఉంచుతాను. రేపటి నుంచి మన జీవితమే మారిపోతుంది. అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను. వద్దు నాన్నగారు, ఈరోజు నా సోడా నేనే కొట్టుకుంటాను. సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా.
ఈడి సోడా ఈడికే కొట్టుకోవడం చేత కాదు, ఈడు పెద్ద రౌడీ అట.
రే, ఆ సోడాలన్నీ వదిలేసి ప్రిన్సిపాల్గా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను రా. నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
Sorry sir.
నాకే టైం ఇస్తావురా? ఇంతమందిని రా.
నువ్వు నా వల్ల ప్రాబ్లంలో పడతావు.
చిచ్చి, నేను మందు కొడితే బాత్రూమ్ లోనే పడుతున్నా.
అరే బేవకు, ఆడొచ్చి నిన్ను నన్ను నన్ను తీసుకెళ్తాడు.
ఎవడు మా అన్నగాడా? ఆడు బేవకూఫ్. ఆడికి నేనంటే ఫైవ్ ఎకర్ స్టడీ తు ఫికర్ మత్ కర్.
ఏ తన్నేది నీ అన్న కాదురా, నా శక్తిమాన్.
శక్తిమానా?
అవును,
ఆడిప్పుడు రాడే.
తప్పకుండా వస్తాడు.
అబ్బా,
వాడికి నేనంటే ప్రాణం.
నేను టీవీ ఆన్ చేస్తేనే కదా ఆడ వచ్చేది.
ఆన్ చేయకపోయినా దూసుకుని వస్తాడు.
అదే బంద్ చేద్దాం. ఆ రాకముందు మనం పారిపోయి పెళ్లి చేసుకున్నాం. అయ్యా అయ్యా,
ఆ పుష్పరాజు గారు రాకముందే పారిపోయి పెళ్లి చేసుకో.
పర్ఫెక్ట్. ఏక్ మినిట్. ఏ బం బం బయ్యి. అయ్యా, ఆ గయా చల్.
కామాక్షి, మనం ఇలా రిక్షాలో సినిమాకి వెళ్ళి ఎంతకాలమైందో. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వెళ్ళాం ధర్మదాతకి.
కాదండి, ప్రాణదాతకి వెళ్ళాం.
లేదు, ధర్మదాతకే.
ప్రాణదాతే.
ధర్మదాత లేదు, ధర్మదాత.
అరే ప్రాణదాత అంటే ప్రాణదాత అంటే
అన్నదాత అయి ఉంటుంది సార్. నన్ను కాస్త పీస్ఫుల్ గా రిక్షా తొక్కనివ్వండి.
ఏ ఏ రిక్షా అబ్బాయి, ఒక్క నిమిషం రిక్షా ఆపు.
ఎందుకు కామాక్షి ఇక్కడ ఆపావు? ఏదైనా దేవాలయం కనిపిందా ఏంటి?
అక్కడ చూడండి, కూరగాయలు ఎంత నవనవలాడుతున్నాయో. ఓ ఇరవై రూపాయలు ఇవ్వండి.
తొందరగా రా.
అలాగే.
ఎవడు త్వరగా వచ్చే. అమ్మా,
నేను ఎళ్ళో కట్ట బీడీలు అట్టుకోతాను, రిక్షా చూస్తాడు. ఆ టవల్ తీసి పైన వేసుకో.
వస్తావా అలంకార్ టాకీస్కి? ఒక్కడే మూడు రూపాయలు.
నేనా అలంకార టాకీస్గా మూడు రూపాయల?
ఓర్ని, ఎందుకయ్యా అలా ఏడుస్తావు? సరే నాలుగు రూపాయలు ఇస్తాను పోనీ.
ఓరి దుంపదగా.
అటెక్కడికి?
ఎక్కడికా? మంగళ షాప్కి వెళ్ళి నా ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకుందామని. నేను రిక్షా పుల్లలా కనపడుతున్నానయ్యా? మొన్న రోజు లారీ పక్కన నిలబడితే నీలాంటి ఏదో ఒకటి వచ్చి, ఏమంటే డ్రైవర్ గారు అగ్గిపుల్లుంటే ఇస్తారా అని అడిగాడు. నా బతుకంటే ఎలా అయిపోయింది.
ఏమండి
కామాక్షి ఎక్కడ తెచ్చావే? రా.
ఏమండి అంటే మీరు?
మీరు మీరు
సారీ సార్, సారీ సార్, క్షమించండి, వస్తాను సార్.
ఏమండి, ప్లాస్టిక్ బుట్ట కొన్నాను, వాడికి ఇరవై రూపాయలు ఇవ్వండి.
ఓహో, ఇదిగోరా.
ప్లాస్టిక్ బకెట్ కొన్నాను, వీడికో యాభై రూపాయలు ఇవ్వండి.
అలాగే, ఇదిగో.
వాషింగ్ పౌడరు చీపురు కట్టలు కొన్నాను, వీడికో ముప్పై రూపాయలు ఇవ్వండి.
అరే రిక్షా వెనక్కి తిప్పు, ఇంటికి వెళ్ళిపోదాం.
అయ్యా సినిమాకి వెళ్ళొద్దు
వెళ్దాం. ఇలా రోడ్డు మీద కనపడని కొనుక్కుంటూ వెళ్తే సద్దిరోజు నాటికి వెళ్తాం. మళ్ళీ జీవితంలో నిన్ను సినిమాకి తీసుకెళ్తే చెప్పు తీసుకొని కొట్టు.
చెప్పంటే గుర్తొచ్చిందండి, చెప్పు తెగిపోయింది, కుట్టించుకుని వచ్చేస్తాను. ఒక్క నిమిషం ఉండండి, సామాన్ అంతా జాగ్రత్త పెట్టుకోండి, వచ్చేస్తా.
సామాన్లన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలా? నువ్వు ఇప్పుడే వచ్చేస్తావా? నా బతుకంటే ఎలా అయిపోయింది. ఏమో నేను ఇప్పుడే వచ్చేస్తానండి ఇక్కడ ఉన్నాను అంటాడా వాడు. వచ్చి అలంకరణ టాకీస్కి మూడు రూపాయలు అంటే అంటాడా? ఇప్పుడు ఎన్ని పెట్టుకుంటే ఎవడొస్తాడు, ఎక్కడికి రమ్మంటాడు?
నమస్కారం అయ్యా. దండాలు బాబు. నమస్కారం సర్పంచ్ గారు.
అయ్య బాబాయ్, ఆగతా.
పొరంబోకు పద పంచాయతీకి.
అలాగే.
మ్యాటర్ ఏంటి?
అదిగా సర్పం గారు.
సర్పంచ్
సర్లేండి, ఏ పంచాయతీ ఏం గానీ ఇప్పుడు నేను నలుపు కదా, నా పెళ్ళాం కూడా నలుపు కదా, మాకు పుట్టే పిల్లలు కూడా నల్లంగా పుట్టాలి కదా. మరి ఇప్పుడు వీడు తెల్లంగా దొర మాదిరిగా పుట్టాడు కాబట్టి ఈ నాకు పుట్టలేదు, నాకు ఇడాకులు ఇప్పించమని అడుగుతున్నాడండి ఈ నల్లోడు.
ఏరా?
అవునయ్యా, ఈ తప్పుడు దాంతో నేను ఇక కాపురం చేయలేనయ్యా.
ఏమే?
ప్రమాణ సాక్షిగా నాకు ఏ పాపం తెలియదయ్యా, ఈ బిడ్డ ఎడుగు పుట్టినాడే.
ఏంట్రా?
అయ్యి ఎరగుంటాడు, గ్యారెంటీగా నల్లాడు పుట్టినాడు కాదు.
ఏంటి ప్రూఫ్?
ఎందుకంటే మీరు పొట్టి, మీ పెళ్ళం గారు పొట్టి కాబట్టే కదా మీ ఇద్దరికి పుట్టిన పిల్లాడు పొట్టిగా పుట్టాడు. అలా కాకుండా నాలా అందమైన కళ్ళతో పుట్టాడు అనుకోండి, అప్పుడు మీరేమనుకుంటారు?
నా కళ్ళు తెరిపించావు, ఇప్పుడు చెప్తాను తీర్పు.
<laughs> అదే
రామలక్ష్మి, ఆ బిడ్డ నీకు పుట్టిందే, కానీ వాడికి పుట్టినోడు మాత్రం కాదు.
అయ్యా
అమ్మాయి, గడప దాటావు, గోడ దూకావు, మొగుణ్ణే మార్చావు, బిడ్డ రంగు మార్చావు. చెప్పు, ఎవడా ఎర్రుడు? వీడి అసలు తండ్రి ఎవరు చెప్పు. నీతో అక్రమ సంబంధం పెట్టుకున్న తప్పుడు ఎవరు చెప్పు. కళ్ళ ముందున్న సాక్ష్యాల్ని బట్టి ఈ గోవిందగాడి పెళ్ళాం పతిత.
అదే
నీ తీర్పు తప్పు.
ఎవర్రా?
నన్ను కాదు.
ఎవరది? ఎవరు ఈ సమరపుల్లారెడ్డి తీర్పుని తప్పు పట్టేదెవడు?
ఓయ్ సర్పం,
రవణ నువ్వా? చూడలేదు.
రామలక్ష్మి రంకుతి కాదు, రామాయణంలో సీతంత నీతిమంతురాలు.
నీతి మంత్రాలు అయితే ఎర్రబిడ్డ ఎలా పుడుతుంది? వరి మొక్కలు నాటితే వడ్లే పండుతాయి, గోధుమలు పండవు. అగ్గిపెట్టే అగ్గిపుల్ల రాసుకుంటే అగ్గే పుడుతుంది, నీరు కారదు. అంతెందుకు, వీడి అబ్బ బండ, వీడి అమ్మ బండ, ఈ రెండు బండలకు పుట్టింది ఓ చిన్న సైజు కొండ, అంతేగాని తొండ పుట్టదు. అలాగే నల్లదానికి నల్లోడికి నల్ల బిడ్డే పుట్టి తీరుతుంది.
ఎర్రబిడ్డ పుడుతుందని రుజువు చేస్తే
ఈ సమరపుల్లారెడ్డి కండువా నువ్వు భుజం మీద వేసుకుని తీర్పులు చెప్పు, నేను వచ్చి కూర్చుని వింటాను.
నువ్వేసుకున్న కిళ్ళీలో తమలపాకు రంగేంటి?
ఆకుపచ్చ, తెలుపు, నలుపు,
సున్నం, వక్క, ఈ మూడు కలిపి నువ్వు ఊసిన రంగు
ఎరుపు.
ఆకు వక్క సున్నం కలిపి తింటే నోరు ఆకుపచ్చో తెలుపో నలుపో కావాలే కాని ఎరుపెలా అయింది సమరపుల్లా రెడ్డి.
ఓ ఓహో,
చిచ్చి కాకిరెట్ట.
రెట్ట తెలుపు, కాకి నలుపు.
గురుగారు, మన తీరుపేట అలాగైపోయినది, కాకి కూడా రెట్ట వేసింది. అమ్మా,
నా కళ్ళు మూయించావురా.
ఏమన్నా ఉస్సు గారా?
నా పేరు ఉష్ కాదు, బుష్ బుష్.
ఉస్సు ఏదో ఒకటి రండి.
ఎక్కడికి?
ఇంటిలోకి.
ఇది ఇల్లా? నేను పాక అనుకున్నానే.
వారిని అబ్బా, లంకంత కొంప నీకు పాకలా కనిపించిందంట్రా?
యా, శ్రీలంకలో మా పని వాళ్ళు ఇలాంటి పాకల్లోనే ఉంటారు. హిమాన్, ఇది కాయ్
వంగకాయ. వంగకాయ.
ఎక్కడికి?
ఇంట్లోకి రా.
మేము రాము.
రామా?
రాము.
నిజంగానే రామా?
నిజంగానే రాము.
అయితే లంక పొగాకు
ఓకే, పోతాము.